అప్పుడు కొంచెం చిన్న రీసెర్చ్లోకి వెళ్ళా. ఆ రీసెర్చ్లోకి వెళ్ళి అసలు ఈ మనీ కౌంటింగ్ మిషన్స్ ఎంత కౌంట్ చేస్తాయి పర్ మినిట్ అనేది చూస్తే నాలుగైదు రకాల స్పీడ్స్ ఉన్నాయి. రెగ్యులర్గా మన బ్యాంక్స్ యూజ్ చేసే మిషన్ కౌంట్ చేసేది ఎంత ఉంటుందంటే నోట్ పర్ మినిట్, ఒక మిషన్ ఒక మినిట్కి కౌంట్ చేసేది 1800 నోట్లు కౌంట్ చేస్తుంది. అంటే ఒక 1 అవర్లో ఒక మిషన్ 1,08,000 నోట్లని కౌంట్ చేస్తుంది. మళ్ళీ వినండి, ఒక 1 అవర్లో ఒక డబ్బులు లెక్కించే మిషన్ 1,08,000 నోట్లను లెక్కిస్తుంది. ఈ 1,08,000 నోట్లు 2,000 నోట్లు కాదు, కేవలం 500 రూపాయల నోట్లే అనుకుందాం. 500 రూపాయల నోట్లు పర్ అవర్ విత్ మెషిన్ 500 రూపాయల నోట్లను లెక్కబెడితే, పర్ అవర్ ఒక మిషన్ 500 రూపాయల నోట్లను లెక్కబెడితే 5,40,00,000 రూపాయలు అవుతుంది. ఒక మిషన్ ఒక గంటకి 5,40,00,000 రూపాయలు లెక్క పెడుతుంది. అదే ఒక మిషన్ ఒక రోజు అంటే 24 గంటల పాటు కంటిన్యూస్గా పనిచేస్తూ పోతే, ఎందుకంటే 24x7 365 days వాళ్ళు పనిచేశారు కాబట్టి 24 అవర్స్ ఒక మిషన్ పనిచేస్తే డబ్బులు లెక్క పెట్టడం కోసం 129,60,00,000 రూపాయలు కౌంట్ చేయగలదు ఒక మిషన్. సో 280 మిషన్లతో ఈ కౌంటింగ్ జరిగింది అని తెలుగుదేశం పార్టీ చెప్తుంది. 900 మంది సిబ్బంది కూడా పనిచేశారని చెప్తుంది. సో 280 మిషన్లు, 280 కౌంటింగ్ మిషన్లు 24 గంటల పాటు ఒక రోజు పనిచేస్తే, 24 అవర్స్ పనిచేస్తే లెక్కబెట్టే డబ్బు 36,288 కోట్లు. సో 280 మిషన్లు ఒక రోజు 36,288 కోట్లు లెక్క పెడితే ఒక నెలలో ఈ 280 మిషన్లో ఇంతమంది పనిచేయడం ద్వారా లెక్కబెట్టే డబ్బు 10,88,640 కోట్లు. 10,88,640 కోట్లు. 280 మిషన్లు 24 గంటల పాటు కంటిన్యూస్గా 1 మంత్ పాటు కౌంట్ చేస్తే 10,88,640 కోట్ల రూపాయల డబ్బుల్ని లెక్కించగలవు. తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా చెప్తున్న దాని ప్రకారం 5 సంవత్సరాల పాటు ఈ లెక్కింపు కొనసాగింది. అంటే ఒక నెలకి 10 లక్షల రూపాయల నోట్లు లెక్కించగలిగే కెపాసిటీతో తాడేపల్లి కొంపలో డబ్బులు లెక్కబెట్టారని తెలుగుదేశం పార్టీ చెప్తున్న క్రమంలో ఒక నెలకే 10 లక్షల కోట్ల రూపాయలు లెక్కబెడితే ఒక సంవత్సరానికి 130 లక్షల కోట్ల రూపాయలు లెక్కబెట్టగలవు. ఈరోజు భారతదేశానికి ఉన్న అప్పు 145 లక్షల కోట్లు ఎంతో ఉంది. బట్ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి అవినీతి ఓన్లీ మద్యం ద్వారా ఒక నెలకి 10 లక్షల కోట్లు అయితే సంవత్సరానికి దాదాపు 130 లక్షల కోట్ల రూపాయలు. ఇంకా ఇది 5 సంవత్సరాలకి ఎంతో ఆ నంబర్ చెప్పడానికి కూడా నాకు రావట్లే, మీరే కౌంట్ చేసుకోండి జస్ట్.